గాజా పౌరులపై ఇజ్రాయెల్ ప్రభుత్వం మారణహోమానికి పాల్పడుతోందని కాంగ్రెస్ అగ్రనేత్రి ప్రియాంకాగాంధీ ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. 10 నెలల్లో 40 వేల మంది ప్రాణాలు తీశారని ప్రియాంక గుర్తు చేశారు. ఇజ్రాయెల్ జాత్యహంకార చర్యలను ఖండించాలని, యుద్ధం ఆపేలా ఒత్తిడి చేయాలని అంతర్జాతీయ సమాజానికి పిలుపునిచ్చారు. ద్వేషం, హింసను వ్యతిరేకించే ప్రతి వ్యక్తి, ప్రతి ప్రభుత్వం ఇజ్రాయెల్ తీరును ఖండించాలన్నారు. పౌరులు, అమ్మలు, నాన్నలు, వైద్యులు, నర్సులు, ఎయిడ్స్ సిబ్బంది, జర్నలిస్టులు, టీచర్లు, కవులు, రచయితలు, వృద్ధులు, వేల మంది అమాయక పిల్లలు ఈ భయంకర మారణహోమంలో తుడిచిపెట్టుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం అమెరికన్ కాంగ్రెస్లో ప్రసంగించిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు యుద్ధం నాగరికత, అనాగరికత మధ్య జరుగుతోందన్నారు. నాగరికత పరిరక్షణకు దేశాలు ఐక్యంగా ఉండాలన్నారు. ఈ వ్యాఖ్యలపై స్పందించిన ప్రియాంక నెతన్యాహు వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్నట్లు చెప్పారు. అయితే ఇక్కడ అనాగరికంగా ప్రవర్తిస్తోంది ఇజ్రాయెల్ ప్రభుత్వమేనని స్పష్టం చేశారు. ఈ చర్యలకు పాశ్చాత్య ప్రపంచం అపూర్వ మద్దతు ఇవ్వడం సిగ్గుచేటన్నారు.